Welcome to V V B nine news channel. Guntur నగరంలోని ఇన్నర్ రింగ్ రోడ్డు, మానస సరోవరం తదితర ప్రాంతాలలో పర్యటించిన కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి doctor పెమ్మసాని చంద్రశేఖర్ pot holes machine ను నగరపాలక సంస్థ ఆవరణలో ప్రారంభించారు.
అరౌండ్ ఆగస్టు నైన్త్ తర్వాత కంప్లీట్గా ఈ బ్రిడ్జిని ఆపేయాలనేటువంటి ఒక plan. Electric poles shifting issues ఇవన్నీ కూడా ఉన్నాయి. అవన్నిటిని వన్ బై వన్ క్లీన్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. Inner ring road phase three వచ్చేటప్పటికి ఇందులో మూడు నాలుగు ఇష్యూస్ ఉన్నాయి. టెండర్స్ వచ్చేటప్పటికి రేపు ఏడో తారీఖుకి టెండర్స్ కంప్లీట్ అవుతాయి. అది కూడా అయిపోతే మోస్ట్ లైక్లీ సెప్టెంబర్లో inner ring road phase three work start చేయాలని. అయితే మొదటిసారిగా అందరు ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు అందరూ కూడా శానిటేషన్ ఇంప్రూవ్ అయిందని చెప్పి అందరూ ఆనందంగా చెప్పారు. మొదటిసారి వన్ వన్ ఇయర్లో రేషనలైజేషన్ చేయటం, ఎక్స్ట్రా వర్కర్స్ని తీసుకురావటం, ప్రతి వార్డుకి ఒక ట్రాక్టర్ని అలొకేట్ చేయటం, అడిషనల్ డస్ట్బిన్స్ పెట్టడం, కార్పొరేటర్స్ని ఇన్వాల్వ్ చేయటం, ఇవన్నీ చేయటం వల్ల ఈ రోజున శానిటేషన్ చాలా వరకు ఇంప్రూవ్ అయింది. ఎక్కడ సర్వేలు చేసినా కూడా గుంటూరు నెంబర్ వన్ వస్తూ ఉంది. అయితే ఇంకా ముందుకు తీసుకువెళ్తాం దీన్ని.